హాయ్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. ఇంకా టాపిక్లోకి వస్తే, హీరోయిన్లో కొందరు చూడముచ్చటగా కనిపిస్తారు, ఇంకొందరు చాలా హాట్ అనే ఇమేజ్ని తెచ్చుకుంటారు, ఇంకొందరు పర్ఫార్మెన్స్గా గుర్తింపు సంపాదిస్తారు. ఈ మూడు లక్షణాలు మిక్స్ అయిన హీరోయిన్లు చాలా అరుదు. బాలీవుడ్ భామ mrunal thakur ఈ కోవకే చెందుతుంది. సీతారామం, హాయ్ నానా సినిమాల్లో ఆమె ఎంత అందంగా కనిపించిందో తెలిసిందే. ఆ సినిమాల్లో ఆమె పర్ఫార్మెన్స్ కూడా అదిరిపోయింది. అదే సమయంలో బాలీవుడ్లో నటించిన కొన్ని సినిమాలు చూస్తే mrunal ఎంత హాటో కనిపిస్తుంది. చాలా వరకు ట్రెడిషనల్గా కనిపించడానికి ప్రయత్నించే mrunal అప్పుడప్పుడు ఈ హాట్ అవతారంలో సెగలు రేపుతూ ఉంటుంది. తాజాగా mrunal అలాంటి ప్రయత్నమే చేసింది. ఫిలింఫేర్ అవార్డుల వేడుకలో ఆమె మంటలు పుట్టించేసింది. ఈ వేడుకకు ఆలియా భట్, జాన్వీ కపూర్ సహా చాలామంది ప్రముఖ హీరోయిన్లు హాజరయ్యారు. తమ అందచందాలతో ఆకట్టుకున్నారు. కానీ mrunal వాళ్ళందరినీ మించి అందరి దృష్టిని ఆకర్షించింది. అందంగా కనిపిస్తూనే క్లివేజ్ షోతో కెమెరాల దృష్టిని తన వైపు తిప్పుకుంది. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలోకి రావడంతో వెంటనే వైరల్ అయిపోయాయి. దీంతో ఈరోజు అంతా mrunal పేరే ట్విట్టర్ సహా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ట్రెండ్ అవుతుంది. తెలుగులో సహా బహుభాషల్లో క్రేజ్ సినిమాలు చేస్తున్న mrunal ఫుల్ బిజీగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా చాలా సినిమాలు మన తెలుగులో mrunal thakur చేస్తుంది. లేటెస్ట్గా హాయ్ నాన్న చేసింది, అసలు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేసింది. అలానే బాలీవుడ్ మూవీస్ కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంది. కానీ ఎక్కువ ప్రిఫరెన్స్ తెలుగు సినిమాలకే ఇస్తుందని తెలుస్తుంది. ఇంకా తన మూవీస్ వచ్చి ఇంకా మంచి సక్సెస్ అయ్యి బ్లాక్ బస్టర్స్ అయ్యి mrunal thakur పేరు చాలా ఇంకా చాలా రోజులు వినిపించేలా చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీకోసం ఎప్పటికప్పుడు వీడియోలు పెడుతున్నా, మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎన్నెన్నో కంటెంట్లు మన దాంట్లో వస్తాయి ఫ్రెండ్స్. రివ్యూస్ వస్తాయి, షార్ట్ ఫిలిమ్స్ వస్తాయి. అలానే ఏ ఫిలిం న్యూస్ ఉన్నా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మీకు అందిస్తాను. కాబట్టి మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇమీడియట్గా మీకు ఆ కంటెంట్ మన వీడియోలో దొరుకుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.